జై శ్రీరామ్ అండి. ముందుగా అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నా Raithu Mitrudu డైరీ ఫారం నుండి చాలా బాధాకరమైన వార్త మీతో పంచుకుంటున్నాను. ఇది నా జిందగీలో నేను మర్చిపోలేని సంఘటన. ఇప్పుడు మీకు కనిపిస్తున్న బఫేలో వచ్చేసి 6 మంత్స్ ప్రెగ్నెంట్తోనైతే ఉండడం జరిగిందండి. ఒక పెద్ద మనిషి నిండా తాగిన మత్తులో 14 రోజుల కింద ఈ గేదెనైతే గుద్దడం జరిగింది. అలా గుద్దినప్పుడు అతనికి తీవ్రంగా గాయాలు తగిలి హాస్పిటల్లో జాయిన్ అయితే చేపించడం జరిగిందండి. అతని ప్రాణాలకైతే ప్రజెంట్ ఏ ప్రమాదం లేదు అని చెప్పారు డాక్టర్లు అయితే. అతను చేసిన తప్పు వల్ల ఈ 6 నెలల గర్భిణికి 12 రోజుల పాటు వైద్యం చేసిన చివరికి ఆ తల్లి ప్రాణం కూడా పోయింది. ఈ రోజు ఎర్లీ మార్నింగ్ ఇండిపెండెన్స్ డే రోజు గర్భంలో ఉన్న ప్రాణం కూడా పోయింది. మనుషులు చేసే తప్పులకు పశువులు ఎందుకు బాధపడాలి? ఇప్పటికైనా మారండి. మన స్వేచ్ఛను ఆనందించాలి, కానీ ఇతర జంతువు ప్రాణాలకు ముప్పు చేయకూడదు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేటప్పుడు ఒకసారి మీ ఫ్యామిలీని గుర్తు చేసుకోండి. చేతులెత్తి దండం పెడుతున్నాను, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి. నాకు జరిగినట్టు ఇంకెవరికి జరగొద్దని నా విన్నపం.